ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
శుభోదయం అందరికీ ప్రైజ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము కీర్తన గ్రంథము 63వ అధ్యాయము 1వ వచనము. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును. ఈ ఉదయకాల సమయంలోనే దావీదు భక్తుడు చెప్తున్నాడు, నా దేవుడు నువ్వే, నిన్నే నేను వెతుకుతున్నానయ్యా అని చెప్పి ఆయన మీద ఆధారపడుతున్నాడండి. కానీ ఈయన కాలంలోనే లేచిన వెంటనే మనం చేసే మంచి పనులు ఏంటంటే, first of all mobile check చేసుకుంటాం, ఏ message వచ్చిందా, ఏ వాట్సాప్ కాల్ వచ్చిందా, లేదా మరొకటి మరొకటి మనం చూసుకుంటూ ఉంటాం. లేదా స్త్రీలైతే ఏం చీర కట్టుకోవాలని ఆలోచిస్తారు, అదే పురుషులైతే ఏ టైంకి వెళ్ళాలని వేరు వేరు ఆలోచనలు కలిగి ఉంటారు. కానీ దావీదు భక్తుడైతే మాత్రం వేకువనే నిన్ను వెతికేదను అని చెప్పి చెప్పగలిగాడు. మనం కూడా ఈ ఉదయకాల సమయంలో ఆయన వెతికితే మన బ్రతుకుల్లో కూడా ఆశ్చర్యకార్యాలు జరుగుతాయండి. ఆయన వెతికినప్పుడు మన జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు దేవుడు ఆ రోజు అంతట్లో కూడా మనకి గొప్ప కార్యాలు ఆయన జరిగిస్తాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడదాం. ఆయనే మన దేవుడని మన నోటితో ఒప్పుకొని ఆయన చిత్త ప్రకారంగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవుడా, సజీవగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం అయా. దావీదు భక్తుడు ఎట్టి రీతిగా తండ్రి అయా మీ మీద ఆధారపడ్డాడు ప్రభా, వేకువనే మిమ్మల్ని ఎలా వెతికాడో తండ్రి, మేము కూడా రేపు ఉత్సాహం లేచి మిమ్మల్ని వెతికే భాగ్యం మాకు దయచేయండి అయా తండ్రి. నీ చిత్తం చేసేవారుగా, నీ ఇష్టం చేసేవారుగా ఉండే భాగ్యం ఇవ్వాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.